Hi hello friends, ఈరోజు మనం ఎటువంటి ఒక ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కని అనేది మనం చూడబోతున్నామంటే, బీపీ, షుగరు ఇటువంటి ఎవరైనా పేషెంట్లు ఉంటే మనం జనరల్గా ఇంగ్లీష్ మెడిసిన్ అనేది వాడుతుంటాం. దానివల్ల మెడిసిన్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కానీ, ఇంకా మెడిసిన్ ఎక్కువ వాడిన కిడ్నీ మీద ప్రభావం చూపే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మెడిసిన్ అనే అవసరం లేకుండా ఒక్క మొక్క తలగ ఆకుని మనం వాడినట్లయితే, ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఆకుని మనం వాడినట్లయితే మనకి చాలా రికవరీ జరిగే అవకాశం ఉంటుంది. అటువంటి ఔషధ గుణాలు ఉన్న మొక్కని మనకి పరిచయం చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు. అన్న, మీ పేరన్నా?
నా పేరు కోరగ మహేంద్ర.
మీరేం చేస్తుంటారన్న?
నేను హెల్త్ అసిస్టెంట్ను.
ఓకే ఓకే ఓకే.
మర్రిపాడు పిహెచ్లోన. నేను ఒక మొక్క మందులేని కూర చూపెట్టబోతున్నాను మీకు.
ఓకే
అది చెట్టు పేరు బోదంటం చెట్టు అంటారు.
ఓకే, చూపించు.
ఇదన్నా ఈ చెట్టు ఆల్రెడీ ఏరిసారన్న. ఇవ మొత్తం ఏరిసారు మా వాళ్ళు గిరిజనులు. చాలా గిరిజనులు ఎక్కువ అంటే ఇప్పుడు ఈ కాలంలోన తోటకూర కానీ, బోదంటం కూర కానీ, బచ్చల కూర కానీ ఇలాంటివి మా అడవిలోని పండిన కూరలు మేము తింటామన్న. చాలా విషయాలు, చాలా మంచి అరుదైన కూర ఇది. ఎందుకంటే బీపీ, షుగర్, కిడ్నీల్లోను కూడా ఎంత రాతులున్నా నేను కూడా, నాకు కూడా సిజరింగ్ అయిందన్న. నేను ఎక్కువ ఈ కూర కడుపులో నా పేగులు నాకు కుళ్ళిపోయి ఉన్నవి. నేను చాలా డాక్టర్ చెప్పారు, నువ్వు చచ్చిపోతావు అనేరు. కొంతమంది నీ ఎందుకు చేస్తావు, నువ్వు ఆకుకూరలు తిను అనుకుని అన్నారు. కొండ ప్రాంతంలోన ఎక్కువ బోదంటం కూర, మళ్ళీ ఇది కూర కందుల్లోన
అంటే ఇది ఇప్పుడు కూర, ఈ ఆకుని పసరగా తాగుతారా లేదంటే కూర వండుకొని తినే, కూరలాగా వండుకొని తినేయవచ్చు.
లేదన్న, వండుకుని తినడమే కూరలాగా. ఎలాగంతన్నా బోదంటం కూర వండుతారంటే ఈ ఆకు ఏరిసి ఇంట్లోనే పట్టుకెళ్తాం ఏరిన కూర వెళ్ళిన వెంటనే కడిగేవాళ్ళ. కడిగేసి ఒక పావు గంట ఆరబెట్టాలన్న.
ఓకే ఓకే.
ఒక తెల్లటి గుడ్డలోన ఆరబెట్టేసి ఒక పావు గంట పోతే ఆ నీరు మొత్తం దిగిపోద్ది కదా. గొచ్చులోన ఎక్కడ కానీ ఆరబెట్టేస్తే అప్పుడు ఈ కూర చక్కగా చిన్న కత్తితోని చిన్న ముక్కలుగా తోటకూర ఎలా కోస్తామో ఇది కూడా అలా కోసి ఎప్పుడు చేసుకుని తిన్నా బాగుంటుంది. లేకపోతే కందిపప్పు కూడా వేసుకున్న తిన్నా బాగుంటుంది. కందులు కూడా మన మా గిరిజనులు ఎక్కువ కందులు దగ్గర వేసుకుని వండుకొని తింటారు ఈ కూర.
ఈ కూర ఇప్పుడు మన గిరిజనులు ఎక్కడికైనా బయట తీసుకెళ్ళి అమ్మడం అలాంటివి ఏం జరుగుతుందన్న?
అలాగా అమ్ముతారన్న, కానీ ఎక్కువ మాకే దొరకదు. ఎందుకంటే ప్రకృతి అంతా అడవంతా నడిచి నరికిసారన్న.
ఓకే ఓకే
జీడి, మామిడి ఇవన్నీ వేస్తారు కూర.
ఓకే ఓకే.
అందుకే ఈ అదృష్టం ఎంతో ఎంతో ఒకరికి ఇద్దరికి కూర దొరుకుతుంది. ఇప్పుడు ఏదంతా అన్న నీవు కూడా నీకు కూడా తీసుకెళ్ళాలని ఉంది కానీ కొద్దిగా ముదిరిపోయింది అన్న. నేతదే ఉంది కానీ తినాలనిపిస్తుంది కానీ మీకు చిన్న ఈ నేత కూర అన్న. ఇదో ఇలంపుట్టు ఆకు ఏరాలన్న. ఇదో ఇలంపుట్టు ఆకు ఏరి ఇలంపుట్టు ఒక ఇంత కదా ఏరుతామన్న. ఏరేసి ఇలా మెత్తగా సాకుతో కోసి వండేసి ఎన్ని ఎన్ని రకాలు కూడా నువ్వు కందులు కడ వేసుకుని వండుకున్నా మంచిదే, పప్పు కడ వేసుకున్నా వండుకున్నా మంచిదే. ఇంతకన్నా టేస్ట్ అయింది కూర. ఇది మందులేని కూర,
మరొకసారి చెప్పండి, నా పేరు ఏం పేరు?
బోదంటం కూర, బోదంటం ఆకు అంటాం.
బోదంటం కూర. అది
ఇదే బోదంటం కూర అంటాం మా గిరిజనులు.
బోదంటం కూర తింటే BP ఉన్న వాళ్ళు కానీ, షుగర్ పేషెంట్లు కానీ, కిడ్నీ పేషెంట్లు కానీ ఎవరికైనా సరే.
కానీ కానీ కాలు బ్లడ్ ఎనిమిక్ వాళ్ళు ఎక్కువ తినవచ్చు అన్న. ఎనిమిక్ వాళ్ళు ఈ కూర ఎనిమిక్ ఉంటుంది కదా, తోటకూర ఎలాగో ఈ కూర మాకు ఎక్కువ మా గిరిజనులకి చాలా మంచిది.
ఆహా, ఓకే.
నేత పిల్లలు కూడా తినొచ్చు, నేత అప్పుడు పుట్టిన బిడ్డ కూడా పిల్లలు కూడా తినొచ్చు కూరతోనే.
ఓకే అన్న, ఓకే
ఏం జబ్బు ఏ వ్యాధి కూడా ఎటు రాదు.
ఓకే ఓకే. అది ఫ్రెండ్స్, మన మహేంద్రన్న చెప్పినట్టుగా ఈ బోదంకి కూర, బోదంటం కూర కానీ మనకి దొరికిన మీకు ఎవరికైనా అందుబాటులో ఉంటే ఖచ్చితంగా దాన్ని ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టకండి, తినండి.
బోదంటం కూర
అన్ని రకాల ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క ఇది.
మొక్క కూర కూడా ఈ
ఓకే, ఈ వీడియో ఎంత సమాప్తం. నెక్స్ట్ వీడియో మనం కలబోతున్నాం. ఇప్పుడు అన్న మనకి సపోర్ట్ చేయడం కోసమని మనకి సున్నపుగడ్డ వాటర్ ఫాల్స్ దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నాం.
చున్నపగడ్డ.
ఆయన మనకి అన్ని రకాలుగా దగ్గరుండి సున్నపుగడ్డ వాటర్ ఫాల్స్ అన్నింటినీ కూడా మనం చూపించడం జరుగుతుంది. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎవరైనా సరే ఈ కూరని తినంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. Okay friends, thank you friends.
Okay okay friends, thank you.